Praise the lord. మన ప్రభును రక్షకుడైన యేసయ్య నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్నారా? అది చాలా ప్రాముఖ్యమైనది. ఉదయాన్నే లేచి అనేక వాగ్దానాలు, అనేకమైన ఆన్లైన్ ప్రార్థనలో పాల్గొంటున్న మనము దానికన్నా ముందుగా దేవుని యొక్క వాక్యాన్ని వ్యక్తిగతంగా చదవాలి. దేవుని సన్నిధిలో కొంతసేపు వ్యక్తిగతంగా మోకరించి ప్రార్థన చేసుకోవాలి. ఈ రీతిగా మన ఆత్మీయ జీవితాన్ని మనం అనుదినము బలపరుచుకోగలుగుతాం. అయితే ఈ దినాన్ని ఒక మాటని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యోహాను సువార్త 15వ అధ్యాయం 14వ వచనం, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నాకు స్నేహితులై ఉందురు. దేవుని ఒక మంచి మాట సెలవిస్తూ ఉంది, మీరు నాకు స్నేహితులు అవుతారు, నేను మీతో స్నేహం చేస్తానని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ఈ స్నేహము మనం కలిగి ఉన్నామా లేదా? అనేక సార్లు మనం అనుకుంటూ ఉంటాం, ఈ లోకంలోని నాకు వాళ్ళు తెలుసు, ఈ లోకంలో నాకు వీళ్ళు తెలుసు, ఈ లోకంలో నాకు ఈ బలం ఉంది, ఆ బలం ఉంది అనుకుంటూ ఉంటాం. అయితే దేవుని దగ్గరికి వస్తున్న నీవు, దేవుని దగ్గర ఉంటున్న నేను, మనము యేసయ్యతో స్నేహం చేస్తున్నామా లేదా ఎలా ఫైండ్ అవుట్ చేయగలము అంటే, ఆయన ఆజ్ఞలను మనం పాటించేటప్పుడు వాక్యం చదవాలి, ప్రార్థన చేసుకోవాలి, సాక్షిగా జీవించాలి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ఆరాధించే యొక్క ఆ కృపను మనం పొందుకోవాలి. ఈ మేజర్ ఇవన్నీ మనం చేసేటప్పుడు, ఈ పనులు మనం జరిగిస్తున్నప్పుడు దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, మీరు నాకు స్నేహితులై ఉంటారు అని వాక్యం సెలవిస్తుంది. దేవుడే మనకు స్నేహితుడిగా ఉంటే, ఈ లోక స్నేహంలో మనకి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా సంతోషం వచ్చినా, ఏదైనా అవసరత ఉన్నా మొదట మనం అప్రోచ్ అయ్యేది ఎవరిని, ఎవరి వైపు మన ఆలోచనలు వెళ్తాయంటే, మనకి మంచి స్నేహితుడు ఉన్నాడా, ఆ స్నేహితుడి వైపు వెళ్తుంది. ఈయన నాకు సాయం చేయగలడు, ఈయన నన్ను అర్థం చేసుకుంటాడు. మనకి ఏదైనా దుఃఖం ఉందనుకో హృదయంలో, స్నేహితుడితో మనం పంచుకుంటాం. మనకి ఏదైనా అవసరత ఉందనుకో స్నేహితుడి దగ్గర అడుగుతాం. స్నేహితుడికి ఒక వ్యక్తి జీవితంలో చాలా ప్రయారిటీ ఉంది. ఒక భార్యాభర్తల విషయంలో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, అన్ని విషయాలు వాళ్ళతో పంచుకోలేనప్పుడు, వాళ్ళకి చెప్పుకోలేనప్పుడు స్నేహితుడిగా ఉన్న వారికి మనం చెప్పుకుంటాం. చాలా సందర్భాల్లో చాలామంది పేరెంట్స్కి వాళ్ళ తల్లిదండ్రులు స్నేహితులుగా ఉంటారు. చాలామంది భార్యాభర్తలు స్నేహితుల్లా ఉంటారు. ఎందుకు అంటే భార్యాభర్తలు అన్న బంధము కన్నా స్నేహము కొన్ని ఫ్రీగా, అంటే ఉన్న వాటిని హృదయంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకునే అవకాశాన్ని కలుగజేస్తుంది. అయితే ఈ దినాన్ని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మీరు నాకు స్నేహితులుగా ఉంటారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ రీతిగా ఉండాలి అంటే ఏం చేయాలి? అనుదినము ఆయనతో మనం సహవాసం చేయాలి. ఆయనతో సహవాసం చేసి ఆయన స్వరూపంలోనికి మనం మారాలి. మన మాట, మన చూపు, మన తలంపులు, మన ఆలోచనలు ఆయన విధానంలోనికి మనం మారగలిగితే ఆయన మనతో స్నేహం వాక్యం సెలవిస్తుంది, మీరు నాకు స్నేహితులై ఉంటారు. ఎప్పుడైతే మనం దేవునికి స్నేహితులుగా ఉన్నామో ఇంకా అనేక మంది స్నేహితులు, మన స్నేహితులు వాళ్ళని కూడా తీసుకెళ్ళి ఈ యేసు అనే స్నేహానికి మనం వారిని జత చేయగలుగుతాం. ఈ దినాన్ని ఇది చాలా ప్రాముఖ్యమైనది. మనకి ఈ లోకంలో సహాయం చేసే వాళ్ళు స్నేహితులు ఉండొచ్చు, ఈ లోకంలో ప్రోత్సహించే స్నేహితులు ఉండొచ్చు, కానీ ఈ స్నేహితుడు మనకి నిత్య జీవాన్ని ఇచ్చే స్నేహితుడు. ఈ స్నేహితుడు మన హృదయాంతరంగమును ఎరిగిన స్నేహితుడు. ఈ స్నేహితుడు మనల్ని విడిపించే స్నేహితుడు. కాబట్టి ఈ స్నేహము నువ్వు కలిగి ఉన్నావా లేదా అని మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందాం. ప్రతిదినము వాక్యం చదువుదాం వ్యక్తిగతంగా. ప్రతిదినము వ్యక్తిగతంగా కొంతసేపు ఆరాధన చేసుకుందాం. ప్రతిదినము కొంతసేపు వ్యక్తిగతంగా ప్రార్థన, మోకాలు ఉంచి దేవునికి ప్రార్థన చేద్దాం. దీని ద్వారా మెల్లిగా ఆత్మ నడిపింపులోనికి వచ్చినప్పుడు ఈ మూడు పనులు మనం చేస్తూ ఉండగా, వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో గడుపుతూ ఉండగా, ఆయన స్వరూపంలోనికి, ఆయన పోలికల్లోనికి, ఆయనకున్న అలవాట్లు, ఆయనకున్న ఆజ్ఞల్లోనికి మనము నడిపింపబడ్డానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి నా మాటలు వింటున్న వారు ఎవరైనా సరే ఈ మాటల ద్వారా మీరు మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాను. నీకు ఇబ్బందులు ఉన్నాయా? కష్టములు ఉన్నాయా? అవసరతలు ఉన్నావా? నీ స్నేహితుడైన యేసయ్య నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. వ్యక్తిగతంగా, పర్సనల్గా కొంత సమయం రహస్యంగా ఆయనతో మాట్లాడు. ఆయనకి నీ హృదయంలో ఉన్నదంతా చెప్పు. ఆయన అర్థం చేసుకొని నీకు తిరిగి సమాధానం ఇచ్చి మనం ఎలా జీవించాలి, మనం ఎలా విడిపింపబడాలి, ఎలా బయటికి రావాలి, ఎలా మనకు మనము అన్ని విషయంలో నెమ్మదిగా ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి. దేవుడు ఒక స్నేహితుడిగా ఉండి మనకి నడిపిస్తాడు. ఆయన మనకి సలహా ఇస్తాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న మనం ఈ దినము నుంచి ఒక నిర్ణయం తీసుకుందాం. నేను ఈ దినము నుంచి దేవుని కొరకు, దేవునితో స్నేహం చేసేటట్లుగా నేను జీవిస్తాను. ఆయన ఒక పోలికలు, ఆయనకున్న గుణగణాలు నాలో వచ్చేలాగున నేను దేవునితో కలిసి నడుస్తాను అని ఒక నిర్ణయం తీసుకుందాం. దేవుడు మనందరినీ దీవించునుగాక, మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. Praise the Lord.